Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరకు నా హృదయపూర్వక వందనములు. ప్రియులారా, ఈనాటి మనలను బలపరచు దేవుని వాగ్దానము, నీకు అపాయమేమియూ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పదవ వచనము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు నాయన, మీకు వందనాలు తండ్రి ప్రభువా. ఇదిగో నాయన, ఈ ఉదయకాల సమయమున మిమ్మల్ని ఇట్టి రీతిగా నాయన స్తుతించడానికి నాయన మీరు ఇచ్చిన సమయమును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ఇదిగో తండ్రి ప్రభువా, గతించిన కాలం నుంచి నేటి వరకు మీ సజీవమైన రెక్కల కింద నాయన ప్రభువా మమ్మల్ని అందరినీ భద్రపరుస్తూ కాపాడుతూ నాయన నడిపిస్తున్నందుకే మీకు స్తుతులు స్తోత్రాలు. ఇదిగో తండ్రి ప్రభువా, మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి మరొకసారి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన ప్రభువా. ఏ తెగులను నీ గుడారము సమీపించదని వాగ్దానమును బట్టి మీకు మరొకసారి వందనాలు చెల్లిస్తున్నాం నాయన ప్రభువా. మీరే మమ్మల్ని భద్రపరచండి, కాపాడండి నాయన, మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి ప్రభువా. అపవాది యొక్క కుయుక్తులను, వాడి యొక్క పన్నాగముల నుంచి నాయన మమ్మల్ని తప్పించి కాపాడి భద్రపరిచి సంరక్షించమని అడుగుచున్నాం తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. అలాగే తండ్రి ప్రభా, మా రాకపోకలు యందు మీరే తోడుగా ఉండండి నాయన ప్రభా, మీరే సహాయం చేయండి తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. మేము చేస్తున్న తండ్రి పనులు యందు నాయన మీరే సహాయం చేయండి, మీరే దీవించి ఆశీర్వదించమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.